నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా మైలవరం నియోజకవర్గంలో గత సంవత్సరం వరదల కారణంగా బొడమేరు మరియు పోలవరం కాలువకు గండ్లు పడి విజయవాడ పరిసరాల ప్రాంతాలు ముంపునకు గురి ప్రాణ నష్టం ఆర్థికంగా నష్టం జరిగింది మైలవరం నియోజకవర్గంలో తాగునీరు సాగునీరు యాభై చెరువులు గండ్లు పడి వ్యవసాయానికి ఇబ్బంది కలుగుతుంది మైలవరం నియోజకవర్గంలో ఏదైతే పోలవరం కాలువ అలాగే బుడవేరు డైవర్షన్ కాలువ ఏదైతే ఉందో ఈ రెండు కలిసి కృష్ణానదిలో విపరీపట్నం దగ్గర పవిత్ర సంగమం దగ్గర కలవడం జరిగింది ఆ కాలంలో గడిచిన వర్షాకాలం గత సంవత్సరం వర్షాకాలంలో ఇక్కడ కొండపల్లి వద్ద మూడు గండ్లు పడి ఈ వర్షపు వరద నీరు అంతా కూడా విజయవాడ ప్రాంతం అలాగే రాయినపాడు పైడూరుపాడు ఏలప్రోలు కౌలూరు గ్రామాలను ముంచెత్తేసి మరి ఆ ప్రాంతంలో అనేక మందికి ప్రాణ నష్టం ఆర్థిక నష్టం జరిగిన సందర్భం మనం అందరం చూసాం ఇప్పుడు అటువంటి నష్టం మళ్ళీ పునరావృతం కాకుండా ఎన్డీఏ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద మరి పనులు చేస్తూ ఉంది మళ్ళీ భవిష్యత్తులో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు అలాగే ఎంపీ చిన్ని గారు కూడా మరి దీని మీద అనేక పరిహారాలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎమ్మెల్యే గారు మరి కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి దీన్ని పూర్తి చేస్తూ ఉన్నారు అలాగే మన మైలవరంలో నియోజకవర్గంలో దాదాపు ఒక యాభై గ్రామాల్లో మంచినీరు చెరువులు సాగునీరు చెరువులు కూడా తెగిపోయినాయి మొన్న వర్షాకాల ప్రభావం మరి వాటిని కూడా యజో ప్రాతిగా ఆ గండ్లన్నీ కూడా పొడచడం జరుగుతూ ఉంది ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటిది పునరావృతం కాకుండా ప్రజలకి నష్టం జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది దానికి ఉదాహరణ ఇవాళ యుద్ధ ప్రాతిపదిక మీద జరుగుతున్నటువంటి పనులు అనేది ప్రజలు గ్రహించాలి భవిష్యత్తులో మళ్ళీ ఇది పున పునరావృతం కాకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తాం